Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే కిచెన్లోనే అయితే తనుజ అలాగే మాధురి గారు ఇమానియాలు కెప్టెన్ కావడంతో అయితే ఇమానియాలు అయితే అదంతా గమనిస్తూ ఉంటారు. అయితే తనుజ ఇక్కడ అయితే చాలా సీరియస్గా అయితే తను కిచెన్లో అయితే పని చేస్తూ వర్క్ చేస్తూ ఉంటుంది. అలాగే మరొక వైపు అయితే భరణి గారు డెమోను అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ తనుజ అయితే చాలా సీరియస్గా అయితే ఇక కళ్యాణ్ శ్రీజ అయితే మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ వైపు అయితే చూస్తూ కుళ్ళుకుంటూ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. అయితే ఇక్కడ శ్రీజ కళ్యాణ్తో చెప్తుంది, నేను తనుజతోని నేను మాట్లాడడానికి ట్రై చేసినా సరే నాతో మాట్లాడడం లేదు మన నామినేషన్ కానించి అంటూ ఇక్కడ కళ్యాణ్తో అయితే శ్రీజ చెప్తూ ఉంటుంది. అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ కిచెన్లో వర్క్ చేస్తూనే ఉంటుంది తనుజ. ఒకవైపు అయితే శ్రీజ కళ్యాణ్ వైపు ఒక చూపు వేస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళ వైపు చాలా సీరియస్గా చూస్తూ అయితే కిచెన్లో అయితే ఇంకా వర్క్ చేస్తూ ఉంటుంది తనుజ. అయితే ఇక్కడ అయితే తనుజ అయితే చాలా గమనిస్తూనే ఉంటుంది ఇంకా శ్రీజ వైపు అలాగే కళ్యాణి వైపు అయితే. అది శ్రీజ మట్టికి నేను ఎంత ట్రై చేసినా సరే కళ్యాణ్ తనుజ అయితే నాతో మాట్లాడడం లేదు, నేను తనుజాని 2-3 సార్లు పిలిచాను అయినా సరే మాట్లాడడం లేదు, సరే అనేసి ఓకే అనుకున్నాను అంటూ ఇక్కడ కళ్యాణ్తో అయితే చెప్తూ ఉంటుంది శ్రీజ. మొత్తాన్ని బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే మన నామినేషన్ ప్రక్రియ నుంచి అయితే దూరంగా ఉంటుంది కళ్యాణ్కి శ్రీజకి.